హలో ఆల్, ఈరోజు మీకు simple and tasty అల్లం చట్నీ అయితే చూపించబోతున్నాను. ఇది ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ముఖ్యంగా పెసరట్లోకి అల్లం చట్నీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. మనం తీసుకునే అల్లం క్వాంటిటీని బట్టి కారం అనేది చూసుకుని ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే అల్లం ఘాటుగానే ఉంటుంది కాబట్టి నాకైతే నాలుగు సరిపోతాయి అన్నమాట. మీరు వేసుకునే అల్లం ముక్కని బట్టి మీరు కారానికి చూసుకుని వేసుకోండి. అయితే తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం చింతపండు అలానే బెల్లం, పంచదార కానీ వేసుకోండి. నేనైతే పంచదార వేసుకున్నానండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే ఉంది.